హలో అండి, ఇదిగోండి రిటర్న్ అయ్యామండి గుంటూరుకి. చెరుకుపల్లి నుంచి పొన్నూరు దాటేసి చేబ్రోలు నారాకోడూరు రీచ్ అవ్వబోతున్నాము. ఇంకో హాఫ్ అన్ అవర్లో గుంటూరు రీచ్ అవుతాం. ఇంకో సాయిగాడు రాజాగాడు కూర్చోవచ్చు కదండి, కూర్చోకుండా నుంచున్నాడు. అందుకే ఎందుకన్నా మంచిదని బ్యాలెన్సింగ్ కోసం నేను ఇలా పట్టుకున్నాను లైట్గా. రాజా కూర్చోమ్మా, నువ్వు చూడకపోతే ఏమి నష్టమేమి లేదు. ఇప్పుడు కార్లు వెళ్తున్నాయి అంటండి. మొత్తానికి కుక్కలు కనిపించట్లేదు మా వాడికి, రోడ్డు రద్దీగా ఉంది కదా. ఇదిగోండి కొంచెం గతుకులు గతుకులు ఉండేసరికి పాపం అటు ఇటు ఊగుతున్నాడు. కూర్చో, అందుకనే బ్యాలెన్స్ చేసుకుని కూర్చోలేకపోతున్నాడు. రాజమ్మా ఎక్కడికి వెళ్ళొచ్చారా నువ్వు? ఎక్కడికి వెళ్ళొచ్చా? ఏ రాజుగా ఇటు చూడమ్మా. రాజు బాగానే ఉందిలేండి చైను, భయం వేసింది ఇది ఎంతవరకు ఆపుతాడో మనోడని. బాగా స్ట్రాంగే ఇది కూడా స్ట్రాంగ్గానే ఉంది. రాజా కూర్చో, ఎంతసేపు నుంచి కాళ్ళు నొప్పులు పుట్టవా? కూర్చుంటే కనిపించట్లేదు అనుకుంటండి వాడికి, అందుకని నుంచునే చూస్తున్నాడు. నాకేం భయం వేస్తున్నాడు. కూర్చున్నాడు అండు, ఇదిగోండి బ్యాలెన్స్ చేసుకుని కూర్చున్నాడు. ఇదిగోండి చూడండి, ఇలా కూర్చోవచ్చు కదా చక్కగా. రాజమ్మా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?